హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ బిఎస్కే. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సిబిల్ స్కోర్. సిబిల్ స్కోర్ తక్కువ ఉండేవాళ్ళు సిబిల్ స్కోర్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈరోజు టాపిక్ అండి. ఓకే ఫ్రెండ్స్, చాలామంది చాలా వరకు ఏదో ఒక లోన్ తీసుకొని దాని రీపేమెంటు కొన్ని అనివార్య కారణాల వల్ల సరిగ్గా కట్టినప్పుడు వీళ్ళ సిబిల్ స్కోర్ అనేది తగ్గుతుంది. ఇలా సిబిల్ స్కోర్ తగ్గినప్పుడు జనరల్గా మళ్ళీ ఇంకొక లోన్కి మనం వెళ్ళినట్టయితే బ్యాంకు వాళ్ళు మనకి లోన్ అనేది అప్రూవ్ చేయడం అనేది జరగదు. ఇలాంటి సందర్భంలో మన సిబిల్ స్కోర్ని మనం ఎలా పెంచుకోవాలనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం. అయితే మీరు ఏదో సందర్భంలో ఈఎంఐ సరిగ్గా కట్టలేదు, తర్వాత వచ్చేసి మీరు అంతా సెట్ అయిపోయింది, మీ ఈఎంఐ అంతా బాగానే కడుతున్నారు, కానీ మీ సిబిల్ స్కోర్ పెరగటం లేదు, మళ్ళీ ఇంకొక లోను అప్లై చేయలేకపోతున్నారు. ఓకే, ఇలాంటి టైంలో మీరు చేయాల్సింది మెయిన్ ఏంటంటే, మీ దగ్గర కానీ క్రెడిట్ కార్డు కానీ ఉంటే ఈ క్రెడిట్ కార్డు ద్వారా మీ సిబిల్ స్కోర్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, మీ క్రెడిట్ కార్డులో మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీ క్రెడిట్ కార్డు లిమిట్ 1 lakh ఉందనుకోండి. ఈ 1 ల్యాక్ని మీరు వాడకంట మీ క్రెడిట్ కార్డులోని కేవలం 30% కంటే తక్కువ మీరు వాడినట్టయితే ఎవ్రీ మంత్ మీ సిబిల్ స్కోరు ఖచ్చితంగా పెరుగుతుంది. బట్ ఖచ్చితంగా పెరుగుతుందంటే ఈ మంత్ వాడగానే ఒక్క మంత్లోనే 2 మంత్స్లోనే పెరిగిపోతుందని కాదు, మినిమం 12 మంత్స్ టైం తీసుకుంటుంది. ఎవ్రీ మంత్ మీరు 30% కంటే తక్కువ మీ క్రెడిట్ కార్డ్ని వాడి ఆన్ టైంలో మీరు క్రెడిట్ కార్డ్ బిల్ని పే చేయాలి. అట్ the same time మీకు ఆల్రెడీ ఉండే హోమ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, లేదు బిజినెస్ లోన్ కావచ్చు, లేదు మార్టిగేజ్ ల్యాప్ కావచ్చు, ఈ లోన్స్ని కూడా మీరు ఈఎంఐ ఆన్ టైంలో పే చేయాలి. At the same time credit కార్డులోని use చేసిన 30% కంటే తక్కువ వాడిన అమౌంట్ని మీరు కానీ కరెక్ట్గా పే చేస్తే 12 మంత్స్లో గ్యారంటీగా మీ సిబిల్ స్కోర్ అనేది పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 650 ఉందనుకోండి సిబిల్ స్కోరు, నేను చెప్పిన పద్ధతిలో కానీ మీరు క్రెడిట్ కార్డు కానీ వాడినట్లయితే మీకు 750, 760, 770 దాకా మీ స్కోర్ అనేది పెరుగుతుంది. ఒకవేళ మీకు నాకు క్రెడిట్ కార్డే లేదు సార్, నాకు నార్మల్ హోమ్ లోన్ ఉంది, నేను సరిగ్గా పే చేయలేకపోయాను, ఇప్పుడు నేను పే చేస్తున్నాను కానీ నా సిబిల్ స్కోర్ పెరగటం లేదు, మీరు చెప్పిన పద్ధతిలో చేయాలంటే నా క్రెడిట్ కార్డు లేదు, ఇప్పుడు ఎలా చేయాలి, నా క్రెడిట్ కార్డు కూడా అప్లై చేస్తుంటే క్రెడిట్ కార్డు రావట్లేదు నా సిబిల్ స్కోర్ వల్ల అంటే, మీకు సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా మీకు క్రెడిట్ కార్డు వచ్చే ఆప్షన్ ఒకటి ఉంది. అదే ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా మీరు క్రెడిట్ కార్డుని పొందవచ్చు. ప్రతి ఒక్క బ్యాంకులో మీరు కొంత అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మీరు అదే బ్యాంక్ వారిని క్రెడిట్ కార్డు కావాలని మీరు అడగచ్చు. సో వాళ్ళు అలాంటి సందర్భంలో మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్ని వాళ్ళు సెక్యూరిటీగా పెట్టుకొని ఆ ఫిక్స్డ్ డిపాజిట్ అమౌంట్లోంచి 90% వరకు అమౌంట్ని మీకు క్రెడిట్ కార్డుగా అప్రూవల్ చేస్తారు. ఆ అమౌంట్ని మీరు క్రెడిట్ కార్డుగా వాడుకోవచ్చు. అది క్రెడిట్ కార్డు అనమాట. సో ఈ విధంగా మీరు క్రెడిట్ కార్డ్ తీసుకొని ఆ క్రెడిట్ కార్డులోంచి ఎవ్రీ మంత్ మీరు ఎంతైతే మీకు వచ్చిందో అమౌంట్ ఎలిజిబిలిటీ, ఎంతైతే మీరు ఫిక్స్డ్ చేశారో దానిలోంచి 90% ఇస్తారు. దానిలోంచి మీరు కేవలం 30% కంటే తక్కువ వాడి 1 ఇయర్ వాడినట్లయితే మీకు ఖచ్చితంగా మీ సిబిల్ స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. Okay friends, thanks for watching my video. Friends, మన ఛానల్ చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.